Hands, very good, super. Hands, అదేలాగా safety pins. మామూలుగా యూనిఫామ్స్కి పిన్స్ వేస్తారు, సేఫ్టీ పిన్స్. అదేలాగా ఇది చూసినారంటే మనకు ఇంతకుముందు ఇది ఎక్కువ యూసేజ్లో ఉండింది, కొండకు వేస్తారు. ఇది నార్మల్ పిన్ లాగా లేకుండా ఈజీగా రిమూవ్ చేసేకి అవుతుంది. ఇలాంటి పిన్స్ యూజ్ చేయొచ్చు. ఇప్పుడు మీరు బయటికి వెళ్ళారు, ఎవరో మీకు తెలియని వ్యక్తి మిమ్మల్ని ఫాలో అవుతున్నారు, మీ దగ్గర వచ్చేసారు, మీ దగ్గర రిబ్బన్స్, తలలో రిబ్బన్ టై చేసుకుని రమ్మంటారు కదా స్కూల్స్లో, ఎందుకు? రిబ్బనే కూడా ఒక ఆయుధం, వాళ్ళ చేతులు కట్టేయచ్చు. ఇలాగ పిన్ ఉంటుంది, జస్ట్ వాళ్ళని ఇట్లా మనం పంచ్ చేసామంటే దూరంగా వెళ్ళిపోతారు. సో మనకు సేఫ్టీ టూల్స్ అనేది మనం కొత్తగా ఈ పెప్పర్ స్ప్రే అనేసి అంతా చెప్తా అంటారు, అంతంత అవసరం లేదు. మన చేతిలో ఉండేది ఆయుధం. ఫస్ట్ మీరే చెప్పినట్టు మన చేతులే మనకు ఆయుధం, మన ధైర్యం మనకి ఇంకొక ఆయుధం. దానికి స్పెషల్గా టూల్స్ కావాలి అని లేదు. ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నీ కూడా మనకి ఎమర్జెన్సీ టైమ్స్లో యూస్ అవుతాయి. అదేలాగా నెక్స్ట్ సీక్ హెల్ప్, సాయం కోరండి. ఇప్పుడు మీరు వెళ్తా అన్నారు, బయటికి వెళ్ళినప్పుడు మీ ఫాదర్ మదర్తో ఉన్నప్పుడు కూడా ఎనీ ఇన్సిడెంట్ జరిగింది, అక్కడ ఎవరు లేకపోయినా టోల్ ఫ్రీ నంబర్స్ ఉంటాయి, మీకు కాల్ చేయొచ్చు. అట్లా కాల్ చేసే కాలేదు, గట్టిగా అరవడం, ఎవరైనా హెల్ప్కి పిలవడం. మనం హ్యాండ్స్ రైజ్ చేసామంటే ఎంత